iBN TV భూమి వార్తలకు స్వాగతం. ప్రతిక్షణం అక్షరనిజం, iBN నైజం. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. మదనపల్లె కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ పాలకవర్గం ఏకగ్రీవం. చైర్మన్గా నాదెళ్ల విద్యాసాగర్, వైస్ చైర్మన్గా సవరం భాస్కర్ కుమార్ మహాషి ఎన్నిక. డిక్లరేషన్ అందజేసిన ఎన్నికల అధికారి దుర్గమ్మ. టౌన్ బ్యాంక్ కొత్త పాలక మండలి సేవలు విస్తరించ. మదనపల్లె కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ పాలకవర్గం ఏకగ్రీవం. చైర్మన్గా నాదెళ్ల విద్యాసాగర్, వైస్ చైర్మన్గా సవరం భాస్కర్ కుమార్ మహాషి ఎన్నిక. ఎన్నికల అధికారి దుర్గమ్మ వెల్లడి. అధికారం వచ్చిన 5 నెలలో కూటమికి మరో విజయం. ఏకగ్రీవం అయిన మదనపల్లె కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఎన్నికలు. ముచ్చటగా మూడవసారి చైర్మన్గా నాదెళ్ల విద్యాసాగర్, వైస్ చైర్మన్గా సవరం భాస్కర్ కుమార్ మహాషి, మరో 10 మంది డైరెక్టర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. టౌన్ బ్యాంక్ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ సమయంలోనే 12 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయడం, మరుసటి రోజు 12 మంది నామినేషన్ల పరిశీలనలో సవ్యంగా ఉండటం, సోమవారం ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి దుర్గమ్మ ప్రకటించారు. ఈ ఎన్నికలలో టౌన్ బ్యాంక్ డైరెక్టర్ల ఎంపిక, నామినేషన్లు ఏకగ్రీవంపై మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా కీలకంగా వ్యవహరించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ పాలక మండలికి 4.5 సంవత్సరం తర్వాత ఎన్నికలు నిర్వహించారు. ఏకగ్రీవంగా ఎన్నికైన chairman Nadella Vidyasagar, vice chairman Bhaskar Kumar Maharshi, డైరెక్టర్లు నిమ్మనపల్లె ముక్తియార్ ఖాన్, సూర్య రవీంద్రబాబు, రాటకొండ సోమశేఖర్, దిగువపాళెం నిరంజన్ కుమార్, నాదెళ్ల వెంకటేశ్వర ప్రసాద్, శ్రీరామ రవికాంత్, ఆకుల కృష్ణమూర్తి, రామిశెట్టి భాస్కర్, పఠాన్ సర్దార్ ఖాన్, జోళపాళెం దేవేంద్రబాబుల చేత ముఖ్య అతిథిగా హాజరైన మదనపల్లె ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడారు. చిరు వ్యాపారులకు, సామాన్య మధ్య తరగతి వ్యాపారులకు టౌన్ బ్యాంక్ కొత్త పాలక మండలి సేవలు విస్తరించాలని సూచించారు. మదనపల్లె టౌన్ బ్యాంక్ బ్రాంచీలు పెంచడానికి ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ మాట్లాడారు. గత 2 పర్యాయాలు చైర్మన్గా కొనసాగుతూ మదనపల్లె బీకేపల్లి బ్రాంచు, పుంగనూరు పట్టణం బ్రాంచిని ప్రారంభించడం జరిగిందన్నారు. 1924లో ఏర్పాటు అయిన టౌన్ బ్యాంక్ 2024తో 100 ఏళ్ల పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవాలు నిర్వహిస్తామని ప్రకటించారు. అంతేకాకుండా టౌన్ బ్యాంక్ సేవలు ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో విస్తరించడంతో పాటు పలమనేరు, పీలేరు పట్టణాలలో కొత్త బ్రాంచులు ఏర్పాటు చేసి ఖాతాదారులకు మరింత సేవలు ఇవ్వడం జరుగుతుందన్నారు. అనంతరం కొత్తగా ఎన్నికైన టౌన్ బ్యాంక్ పాలక మండలి chairman Vidyasagar, vice chairman Savaram Bhaskar Kumar Maharshi, డైరెక్టర్లను MLA Shahjahan Basha, Janasena, BJP, TDP నాయకులు, municipal manager Manohar, revenue inspector Srinivasulu, MRPS Narendrababu, Areti Vasu, Balija సంఘం నాయకులు BPL Vijay Kumar, boss PTM Sivaprasad, ప్రజా సంఘాల నాయకులు వేర్వేరుగా ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
శివన్న ఫోన్ పెట్టేనా?
అయ్యయ్యా. బాబు బాబు బాబు, స్వామి స్వామి, మాకు వీడియో కవరేజ్, మాకు మీడియా మాదిరి.
ఓపెన్ చేసి.
దగ్గర.
ఈ పాకం పప్పు, మురుకులు వాళ్ళు ఈ చింతపండు సార్, మెయిన్ చింతపండు చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ గత ఒక 3 సంవత్సరాల నుంచి మన బ్రాంచ్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది సార్.
రా రవి,
అక్కడ నామినేషన్ రోజు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం, మళ్ళీ మూడో పర్యాయము మీరు చైర్మన్గా కావడం.
thank you brother, thank you, thank you.
రండి మేడం. ఓకే సార్, రండి.
మీ ఆధ్వర్యంలో అన్ని సక్సెస్ కారణం
కొంచెం ma'am, excuse me ma'am.
అంత మా ప్రసాద్ సక్సెస్ కారణం.
ఏం లేదండి,
ఏమంటారు? దగ్గరికి రా, పట్టుకొచ్చి అంతే. ఓకే
Sir, మేము చూడండి ఒకసారి సార్, ఇక్కడ చూడాలి సార్.
ఓకే.
లాంగ్ నుంచి తీసుకోండి, లాంగ్ నుంచి తీసుకోండి
దీనైనా బాబు.
మేడం ఒకసారి చూడండి. వన్ ముందు వస్తుంది.
అయిపోయిందంతా త్వరగా ఉన్నాయి ఉన్నాయి ఇంకోటి ఎత్తుకో.
పోతాం
ఏముంటాయి అవన్నీ?
వాళ్ళు బాగానే
ఏముద్రానా?
కిందది
చిన్న పిలుచుకోరా, అన్నను పిలుచుకో.
ఓకే ఏంది? తీసుకో. Thank you.
ఫోటోలో వీడియోలో
సన్మానం చేస్తాను.
మీరు ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళాలి సార్. మీరు వెనక్కి వెళ్ళాలి సార్. మేము
మేము ఇంకన్నా ఏం చేస్తాం చెప్పు?
ఉంటాం అంతే.
నువ్వు
మేడం, ఇక్కడ చూడండి ఒకసారి.
కొత్త వేలే.
సార్ చూడండి sir. Hello, okay sir.
Town bank election ప్రక్రియ భాగంగా మూడవసారి ఎనానమస్గా అన్న విద్యన్న మరియు మొత్తం టీం అంతా ఎలక్ట్ కావడం చాలా శుభ పరిణామం. దీనికి పట్టణంలో ఉన్న నాయకులందరూ సహకరించారు. వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరైతే ఈరోజు ఈ గెలుపుకి దోహదపడి అందరితో కలిసి ఒక మంచి పాలక వర్గం రావాలా. ఈరోజు టౌన్ బ్యాంక్ అనేది నేషనలైజేషన్ బ్యాంక్ సమానంగా మదనపల్లిలో ధీటుగా పనిచేస్తున్న టౌన్ బ్యాంక్, దీనికి అన్ని విధాలుగా ఎదుగుదల జరగాల. పట్టణ ప్రజలు దీని వలన లోన్స్ కానీ సదుపాయాలు కానీ సకాలంలో అందేటట్టుగా చూసే విధంగా ఈరోజు టౌన్ బ్యాంక్ కమిటీ ఫామ్ అయింది. ఇప్పుడే పత్రం కూడా ఇచ్చారు, ఎలక్టెడ్ పత్రం, అది డిక్లరేషన్ ఫామ్ ఇచ్చారు. ఆ డిక్లరేషన్ మా కమిటీ అందరికీ నేను విద్యాన్నకి, వైస్ చైర్మన్ భాస్కర్ అన్నకి, మా ఎంటైర్ డైరెక్టర్స్కి అందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతూ, రేపు మదనపల్లి పట్టణ అభివృద్ధికి ప్రజలకు మంచి సేవ వీళ్ళు చేస్తారు. తప్పకుండా నేను తప్పకుండా వీళ్ళతో ఉన్నాను, వీళ్ళు నాతో ఉన్నారు. తప్పకుండా ప్రజాసేవకు ఈ కమిటీ ఏదైతే ఉందో, ఈ బోర్డు ఏదైతే ఫామ్ అయిందో, ఇది పూర్తి స్థాయిగా మదనపల్లి పట్టణ ప్రజలకు పూర్తి స్థాయిగా క్లియర్ బేసిస్లో ఎవరు అర్హులు ఉన్న వాళ్ళు అందరూ వస్తే వాళ్ళకి సకాలంలో లోన్ ఇస్తూ ఒక మంచి పరిపాలన అందించే ఒక బాడీ ఇది. తప్పకుండా మంచి సేవాభావంతో పనిచేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ముఖ్యంగా మదనపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికలు 4.5 సంవత్సరం నుంచి జరగకుండా నిలిపేశారు వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం లేక రావడము, మా ఎమ్మెల్యే గౌరవనీయులు షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే కావడము, ఆయన ఆధ్వర్యంలో ఈరోజు టౌన్ బ్యాంక్ ఎన్నికలు జరిగాయి. అయితే జరిగితే ఇనామినస్గా ఆ ఇనామినస్ అనేది విత్డ్రా రోజు వరకు కాకుండా ఏ రోజైతే నామినేషన్లు వేశారో ఈ అర్బన్ బ్యాంకు 1924, ఇప్పుడు 2024 100 సంవత్సరాలు అయిపోయింది. ఈ 100 సంవత్సరాల చరిత్రలో నామినేషన్ వేసిన రోజే ఇనామినేస్ కావడము మా ఎమ్మెల్యే ఆయన సహకారంతో ఇది జరిగింది. అయితే ఎవరిని కానీ మేము ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ మా ప్యానెల్ కానీ ఎవరిని వెయ్యొద్దు నామినేషన్ మేము ఎవరిని కోరలా. అందరూ మదనపల్లి నాయకులు, ప్రజలు, షేర్ హోల్డర్లు అందరూ సహకరించినారు. అయితే నాతో పాటు ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. నన్ను చైర్మన్గా, నేను మూడవసారి ప్రమాణ స్వీకారం చేసినాను చైర్మన్గా. భాస్కర్ ఈరోజు వైస్ చైర్మన్గా ఉన్నారు. వైస్ చైర్మన్ కూడా రెండోసారి ప్రమాణ స్వీకారం. మా డైరెక్టర్లు, విలువైన డైరెక్టర్లు అందరూ మంచి ఉన్నత కుటుంబాల్లో నుంచి వచ్చి సేవాభావంతో ఉండే 12 మంది మేమందరూ కలిసే ఉన్నాం. దీంట్లో పేరు పేరున రవికాంత్ కానీ, పసుపుడి రవి కానీ, చిన్ని కానీ, ముక్త్యార్ అలీ కానీ, సర్దార్ కానీ, సోము కానీ, వెంకటేశ్వర ప్రసాద్ అలియా శివ కానీ, భాస్కర్ కానీ, మా బీజేపీ తరఫున ఆకులు కృష్ణమూర్తి కానీ, నిరంజన్ కానీ, అందరూ కూడా 12 మంది. శివ మా సిఇఓ, బ్యాంక్ సిఇఓ ప్రసాద్ గారు. ఎందుకంటే ఆయన కూడా ఇక్కడ ఈ 4.5 సంవత్సరములో పాలకవర్గం లేకుండా దీన్ని నిలబెట్టేదానికి మంచి ప్రయత్నం చేసినాడు. ఎమ్మెల్యే గారితో అందుబాటులో ఉన్నాడు. అయితే ఇది మాకేదో చైర్మన్ ఆ ఉద్దేశంతో దీంట్లో లే. ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మధ్య క్లాసు, మధ్య తరగతి కుటుంబాలు, అట్ట అడుగున ఉన్న కుటుంబాలకు ఈ కోఆపరేటివ్ వ్యవస్థలో వాళ్లకు లోన్ సదుపాయం కల్పించి, ఆ రోజుట్లో నేను చైర్మన్ అయినప్పుడు ఫస్ట్ ఇంతకు మునుపు 5 లక్షలే లోన్, నేను చైర్మన్ అయినాక 25 లక్షలు చేసినాను. 25 లక్షలు నేషనలైజ్డ్ బ్యాంక్లో పోయి తిరిగితే 2 నెలలు పెట్టచ్చు, 3 నెలలు పెట్టచ్చు. ఆ 25 లక్షలు కూడా ఒక ప్రాపర్టీ కాకుండా 2 ప్రాపర్టీలు ఉంటే ఒకే వ్యక్తికి ఉన్నా భార్యాభర్తకుంటే వీళ్ళకి 25 వాళ్ళకి 25 లక్షలు కూడా ఇచ్చాం. 50 లక్షలు ఒక కుటుంబానికి ఇచ్చిన ఘనత నేను వచ్చిన తర్వాత జరిగింది. ఈ రోజుట్లో దాన్ని ఒక లోన్ 50 లక్షలు చేసేదానికి కూడా ముందుకు సాగుతాం మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. అయితే డాక్యుమెంటేషన్ చాలా క్లియర్గా ఉండాల. 10 లక్షల వరకు మేము ఈ
Income tax.
Income tax assessment మేము తీసుకోవడం లే. 2 లక్షలు కావాలన్నా నేషనలైజ్డ్ బ్యాంక్స్ లో ఇన్కమ్ ట్యాక్స్ అసెస్సీ కావాలి, ఆడిటర్ దగ్గరికి పిల్లలు వాళ్ళకి డబ్బులు కట్టాలి. 10 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ అవసరం లే. కాబట్టి మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. ఈ టౌన్ బ్యాంకును ఈరోజు 100 సంవత్సరాలైంది. 2 టౌన్ మనుషులు గ్యారంటీ లేదు, బ్యాంకు ఈ అభివృద్ధే గ్యారంటీ. 100 సంవత్సరాలది 200 సంవత్సరాలు 300 సంవత్సరాలు చేసింది. మా తర్వాత కూడా మంచి వ్యక్తులు ఇక్కడ కూర్చుండేట్టుగా చేస్తాం మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఎందుకంటే 10 మందికి లోన్లు ఇచ్చి వాళ్ళు ఆదుకుంటే నీకు డబ్బు అవసరం చాలా కష్టము. ఇల్లు కట్టుకోవాలన్నా, పెళ్లి చేయాలన్నా, హాస్పిటలైజ్ అయినా, ఇంకోటి అంటే కుయ్యో మరో అంటారు. నేను అవన్నీ రిసీవ్ కూడా చేసుకోను. భగవంతుడు మాకు అది ఇచ్చినాడు. ఎందుకంటే వాళ్ళు చిన్నోళ్ళు ఇంకోరు పెద్దోళ్ళు అని నా దగ్గర లేనే లేదు. నా దగ్గర కూడా డబ్బులు లేకుండా చాలా ఇబ్బందులు పడిన కారణాలు ఉన్నాయి. మేము కూడా గొప్ప లేం కాదు, చాలా కష్టపడి ఈడకు నిలబడినాం. కాబట్టి ఆ బీద పరిస్థితి నాకు తెలుసు. కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా దీన్ని ముందుకు తీసుకొని పోతా సిస్టంలో పని ఉంటుంది. ఈ బ్యాంక్ అభివృద్ధి చేయాలంటే కొన్ని బైలాస్ అమెండ్మెంట్ కూడా జరగల్లా. మీ సహాయ సహకారాలు ప్రభుత్వం తరపున మాకు ఉండాలి సార్ అని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా లో మాకు చాలా లిమిటేషన్ ఉంది. ఇంతకు ముందు వాళ్ళంతా చేయలా, నేను వచ్చిన టయానికి కొన్ని ఇబ్బందులే. ఆర్బీఐలో కొత్తపల్లి వరకు ఈ సైడ్ ఉంది, బసినకొండ వరకు, అది రామాచర్లపల్లి వరకు లోన్లు ఇచ్చే ఇది ఉంది. మళ్ళీ అంగలు లేదు, కొరపల కోట ఉంది, కొత్త కోట ఉంది. ఏరియా ఆపరేషన్లో వాళ్ళకు లోన్లు ఇవ్వచ్చు. అయితే మేము ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎందుకు మరీ మరీ చెప్తానంటే వాళ్ళు అనుకుంటే జరుగుతుంది. ఏరియా ఆఫ్ ఆపరేషన్లో ఆపరేషన్ ఒక లోన్ ఇవ్వాలంటే బైలా అమెండ్మెంట్ గవర్నమెంట్ నుంచి మనం తెచ్చుకోవాలి. ఈ అన్నమయ్య జిల్లా కాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు ఏ ఏరియా ఆఫ్ ఆపరేషన్ తీసుకొని వచ్చి పలమనేరు, పీలేరులో బ్రాంచెస్ పెట్టేదానికి మాకు సహకారం మీరు అందించాల సార్. ఎందుకంటే ఈ దీన్ని అభివృద్ధి చేయాల. ఈ రోజు 100 సంవత్సరాలు నేను కాదు కదా దీని ఫౌండర్, ఎవరో ఉన్నారు మధ్యలో చాలా కుటుంబాలు, పెద్ద కుటుంబాలు అంతా కూడా దీన్ని నిలబెట్టినారు.
ఈరోజు మాకు అవకాశం వచ్చింది, దీన్ని నిలబెడతాం. నా తర్వాత ఇంకోరు వస్తారు. ఎందుకంటే గౌరవం కోసం ఉండాల, పేద ప్రజలను ఆదుకునేదానికి అవసరం వచ్చే డబ్బు అవసరం ఉండే వాళ్ళకు, వ్యాపారం చేసుకునే వాళ్ళకు లోన్లు ఇచ్చేదానికి మనము దీన్ని ఇంప్రూవ్ చేయాలి. కాబట్టి ఈరోజు 92 కోట్లు డిపాజిట్లు ఉన్నాయి. ముఖ్యంగా శత జయంతి ఉత్సవాల్లో మీరు సార్ ఈ బ్యాంకు ఘనత మిగతా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను కార్యదర్శిగా పనిచేశాను. ఎన్నో శత జయంతి ఉత్సవాలకు నన్ను పిలిచినారు, పోయినాను అప్పుడు, ఇప్పుడు కూడా వెళ్తా ఉన్నాను. మీరు మీ తరపున, గవర్నమెంట్ తరపున కోఆపరేటివ్ మినిస్టర్ను, జిల్లా మినిస్టర్ను, ఉన్నత అధికారులు అందరూ పిలిచి మీ ఆధ్వర్యంలో శత జయంతి ఉత్సవాలు మంచి కళ్యాణ మండపంలో మనం చేయాల, మంచి మెమోటోస్ అరేంజ్ చేస్తాము. దానికి ఒక ఫండ్స్ తీసి పెట్టినాము, మీ ఆధ్వర్యంలో జరగాలని మేము కోరుకుంటూ అందరికీ కూడా ఇక్కడ ఈ రోజు కూడా మరీ మరీ మా ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా బ్యాంకు స్టాఫ్, సిఓ గారికి, మా డైరెక్టర్లకు, నేను చెప్పినా మా డైరెక్టర్లు కూడా చైర్మన్ అనే ఇదేం లేదు నాకు, నేను ఆడ కూర్చొనే పని చేస్తా, ఈ సీట్లు ఎవరినో కూర్చోండి. అయితే దానికి మనం ఏం చేయాలో అదే చేయాలి. రూల్స్ ఏమున్నాయో, కోఆపరేటివ్ రూల్స్, ఆర్బీఐ రూల్స్, ఇంకోటి ఇంకోటి ఎన్పి అనే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ పోకుండా అది బిలో 7% ఉండాలి. ఆ ఎన్పిఏ అనేది పెరిగిపోతే బ్యాంకుకు మాకు నేను ఉండంగానే 2 లక్షలు ఫైన్ అయింది. ఎంత సార్? 1.5 లక్షలు ఫైన్ వేశారు. అయితే ఎందుకంటే ఆ కుయ్యో మరో నీ లోన్ తీసుకొని పోయి మళ్ళీ కట్టలేదంటే కూడా ఇబ్బంది, ఆ ఎన్పిఏ లెక్క వచ్చేస్తుంది. కాబట్టి అవి రాకుండా ఒక డిసిప్లిన్ గా మంచిగా ఈ బ్యాంకును అభివృద్ధి బాటలో తీసుకొని పోతామని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.